నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 281 రూపాయి 30 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 554 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 35 దినార్ల 540 ఫిల్స్, 20,000 రూపాయలకు 71 dinar 80 ఫిల్స్, 30,000 రూపాయలకు 106 దినార్ల 620 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 142 దినార్ల 160 ఫిల్స్, 50,000 రూపాయలకు 177 దినార్ల 700 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 355 దినార్ల 400 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 280 రూపాయల 30 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి రూపాయి పెరిగి ఈరోజు కువైట్లో ఒక dinar 281 రూపాయి 30 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు కువైట్ dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.